సార్. janasena పార్టీ సీట్లు కానీ janasena పార్టీ నిర్ణయాలన్నీ కూడా పచ్చ మీడియాలోని నీలి మీడియాలోని జరిగిపోతున్నాయి సార్. దౌర్భాగ్యం అనమాట. మీరు ఒక మాట అన్నారు
రెండిట్లో జరుగుతున్నాయా?
ఏం సార్?
రెండిట్లో జరుగుతున్నాయా?
రెండింటి అదే చెప్తున్నాను సార్.
మీరు పచ్చ మీడియా నీలి మీడియా అంటున్నారు కదా, రెండిట్లో జరుగుతున్నాయా?
రెండింట్లో మీరు ఒక మాట అన్నారు కిరణ్, రెండింట్లో పచ్చ మీడియా నీలి మీడియా రెండింట్లో జరిగిపోతున్నాయి సార్. రెండు పార్టీల అధినేతల అనుగ్రహంతో లేదా వాళ్ళు ఇస్తున్న సూచనల మేరకే జరుగుతున్నాయి అని జనాలు భావిస్తున్నారు సార్. ఇప్పుడు విషయం ఏంటంటే సార్, ఇక్కడ మీరు ఒక మాట అన్నారు, ఏది కిరణ్ గారు మీకు వ్యతిరేకంగా కొన్ని పత్రికలు రాస్తున్నాయని.
ఓకే.
అసలు జనసేనకు అనుకూలంగా రాస్తున్న పత్రిక ఒక పేరు చెప్పండి. chandrababu నాయుడు గారిని అధికారం రావడం కోసం పొత్తు పెట్టుకుంటే ఆ పచ్చ మీడియా కూడా janasena చేయాలని రాస్తుంటే ఇంక నీలి మీడియా రాయడంలో తప్పే ఉంది. ఇప్పుడు నీలి మీడియా ఉందండి, ఇప్పుడు వైసీపీ ఉంది, janasena పొత్తు లేకపోతే tdp ని janasena ఎడదీసుకునేస్తారు అన్నట్టు పరిస్థితులను గ్రామాల బూతుల్లో కూడా వెళ్ళవరని అనేక సార్లు చెప్పా. ఇదే పరిపాలన మన సెపరేట్ గా అసలు janasena పార్టీ పెట్టిందే అది అణగారిన వర్గాలకి అధికార ఫలాలను సమానంగా పంచడం కోసం దళితులు, బీసీలు, కాపులు వీళ్ళందరికీ అన్ని వర్గాలకి కూడా ఈ రెండు పార్టీల్ని పలకీలు మోయటానికి కాదు. అయితే tdp తోటి ఎందుకు పొత్తు పెట్టుకున్నారంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఓటు చీలిపోతే మళ్లీ వైసీపీ వచ్చే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. దీన్ని కానీ కొనసాగిస్తే రాష్ట్రం ఏమైపోతుంది, ఇప్పటికే రాజధాని లేదు, ఏమీ లేదు, రెడ్డి వచ్చి మొదలెట్టానంటే ఉందని telugudesam తో పొత్తు పెట్టుకుంటే అటు telugudesam అనుబంధ మీడియా జనసేనకు వ్యతిరేకంగా రాసేసి, ఇటు వైసీపీ అనుబంధ మీడియా వ్యతిరేకంగా రాసేస్తే, ఏదో దాసరి గారి పాట ఉంటది, దేవుళ్ళలో ఒక్కడయ్య మా దళితుడే లేకపోయన్నట్టుగా మాకంటూ ఒక మీడియా లేని కర్మ వల్ల అక్కడ ఏబిఎన్ గారు పనిచేస్తారు సీట్లు, ఇక్కడ అమ్మ నీలి మీడియా పనిచేస్తారు సీట్లు, మొసలకని అయ్యయ్యయ్యయ్యయ్య కాపులకు అన్యాయం జరిగిపోతుంది అంటారు వైసీపీ వాళ్ళు. అంత బ్రాహ్మణ వాళ్ళు ముద్రగడ పద్మనాభాన్ని తీసుకుని సీఎం చేయొచ్చుగా, ముద్రగడ పద్మనాభాన్ని వాడుకుని వదిలేసారుగా, ఏం చేశారు మీరు? కనీసం మీ పార్టీలో తీసుకుని కొడుకు సీట్లు ఇవ్వండి, చిరంజీవి ఎవరు
ఆయన దగ్గర డబ్బులు లేవు కదా, ఆయన తీసుకొని ఆయనకి టికెట్ ఇవ్వాలంటే.
సార్ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి సార్? ఆ రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం దగ్గర నుంచి ఒక జోగి గారు, ఒక ముద్రగడ పద్మనాభం, ఒక సంగీత వెంకటరెడ్డి, ఒక మంగిని గంగయ్య, ఒక పల్లం రాజు, కాపులు ఎవరినంటే చూడండి, యోధానికి ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఉండటానికి ఇల్లు కూడా లేదు ఎవరికి కూడా. వీళ్ళందరూ పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళే. ఈ రెడ్డి సామాజిక కమ్మ సామాజికలోనే ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే దాసరి రౌడీ దర్బారు టైప్ లో మూడో ప్రత్యామ్నాయం వచ్చినప్పుడు వాళ్ళిద్దరు ఒకటైపోతారు సార్. మూడో ప్రత్యామ్నాయం లేని వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు అధికారానికి. అందుకనే telugudesam తోటి పొత్తు పెట్టుకోవాలి. అంతేగా telugudesam మీద ప్రేమతోటి chandrababu నాయుడు హరిశ్చంద్రుడు అన్నగారని కాదు, అది పచ్చ మీడియా తెలుసుకోవట్లేదు, ఏబిఎన్ లాంటి రాధాకృష్ణ గారు లాంటి వాళ్ళు కానీ లేదా అక్షర సత్యం లాంటి వాళ్ళు కానీ తెలుసుకోవట్లే. ఇది ఇలాగే పరిస్థితి కొనసాగితే janasena పునాది లేదు, janasena ఎన్నెముక మీద మీరు పార్టీ పునాది లేదు, కోటలు కట్టేసుకుందాం అనుకుంటే మీ సంగతి కూడా చూడటానికి ఈ వర్గాలు సిద్ధంగా ఉన్నాయి. నీలి మీడియా మీద ఎలాగా కక్షగట్టి ఉన్నాయో ఈ telugudesam పార్టీ కూడా మీరు janasena పార్టీని అణిచేసి మీరు telugudesam పార్టీని chandrababu నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చేద్దాం పచ్చ మీడియా అనుకుంటే, పచ్చ మీడియా బాబు గారిని ఎలా ఓడించాలో ఈ వర్గాలకు తెలుసు, దాన్ని గుర్తించుకోవాలి.
ఏంటండి వీళ్ళు 25 సీట్లు, 10 సీట్లు, 15 సీట్లు అంటే chandrababu నాయుడు గారు పల్లకి మోయట అనుకున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు పల్లకి మోయట అనుకున్నారు? ఈ వర్గాలన్నీ జీవిత 70 సంవత్సరాల నుంచి పరిపాలన చేయాలి. 10 మంది దగ్గర 10 కోట్లు లేవో పోటీ చేసేవాళ్ళు. ఈ దౌర్భాగ్యం రాజశేఖర రెడ్డి కుటుంబానికి కదా, ఈ దౌర్భాగ్యం రెడ్డి సమాజం రెడ్డి పాలకుల వల్ల కదా, ఈ దౌర్భాగ్యం రెడ్డి ప్రభుత్వాల వల్ల కదా, ఈ రెడ్డి దౌర్భాగ్యం chandrababu నాయుడు పాలించిన ప్రభుత్వం వల్ల కదా. మీరు కోట్లు కోట్లు సంపాదించుకుని పోతారా? మీరు మళ్ళీ అమ్ముడు పోయారు, మేమే అమ్ముడు పోయేవాళ్ళువా? ఈ కాపులు అమ్ముడు పోతారు, ఈ దళితులు అమ్ముడు పోతారు, ఈ బీసీ ముద్ర రేటు అంబటి రాంబాబుని ఎంత కొనుక్కున్నారు మీరు? pawankalyan ప్యాకేజ్ అంటున్నారు కదా, బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కొనుక్కున్నారు? పేరు నానిని ఎంత కొనుక్కున్నారు? తోట తిరుమూర్తులు ఎంత కొనుక్కున్నారు? మీ దారిలో దళిత నాయకులు ఎంత కొనుక్కున్నారు? బీసీ నాయకులు ఎంత కొనుక్కున్నారు? అసలు మీరు ఎంత కమ్ముడు పోతే మీకు ఆస్తులు వచ్చినాయి. 2004లో ఏదో 1997, 99 వరకు రాజశేఖర రెడ్డి గారి ఇంటికి వెళ్ళేవాడు నేను. వాళ్ళ ఇల్లు ఏంటో, వాళ్ళ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ కూడా తెలుసు నాకు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చేసినాయి? ఇవన్నీ మానేసి మీరు ఇద్దరు కూడా విమర్శించుకుపోతుంటే కిరణ్ గారు లాంటి ఓన్లీ పచ్చ మీడియా మీద రాస్తుంటే, ఇది నీలి మీడియా మీద తప్పు చేస్తుందని చెప్తుంటే పచ్చ మీడియా తప్పులు ఎవరు ప్రశ్నిస్తారు? తొక్కుకుంటా పోతుంది పచ్చ మీడియా. janasena పార్టీని, janasena భవిష్యత్తుని, janasena పునాదిని.